కౌతాళ మండలం ప్రముఖ పుణ్యక్షేత్రమైన ఉరుకుంద గ్రామంలో భక్తుల కల్పతరువు మహిమగల శ్రీ గుడారం ఈరన్న స్వామి నూతన దేవాలయం మరియు విగ్రహ ప్రతిష్టాపన మహోత్సవం ఘనంగా నిర్వహించారు. భక్తుల సహకారంతో 12 లక్షలతో నూతన దేవాలయం విగ్రహ ప్రతిష్ఠ చేసినట్లు లింగప్ప స్వామి, నాగేశ్వామి తెలిపారు. 3 రోజుల పాటు గోపూజ, గణపతి పూజ, హోమం, యజ్ఞం, నవగ్రహ మంత్రపుష్పం, వేద పండితులు పూజలు చేశారు. ఈ కార్యక్రమానికి భక్తులు పాల్గొన్నారు.
స్వామి.
దాదాపుగా 16 సంవత్సరాలు అయింది, అయిపోయింది. ఇప్పుడు నూతనంగా విగ్రహం ప్రతిష్ట ఈరోజు కావించబడింది. 3 రోజుల నుంచి జరుగుతుంది. ఈరోజు తాత విగ్రహం ప్రతిష్ఠించబడినది. తాత భక్తులకు కోరిక మేరకు వాళ్ళ సమస్యలను ఎన్నో పరిష్కరించినాడు. దానికి అనుగుణంగా ఈ చుట్టుపక్కల ప్రాంతంలో అందరూ తాత అంటే చాలా అభిమానంతో ఆయన జన్మకు అందరూ కృప పాత్రలు అవుతారని కోరుతున్నాను. విగ్రహ ప్రతిష్టాపనకి వివిధ గ్రామ ప్రజలు, పెద్దలందరూ వచ్చి పాల్గొని జయప్రదం చేసినందుకు చాలా సంతోషంగా ఉంది.